పరకామణి చోరీ కేసులో విచారణ సరిగ్గా జరగడం లేదని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. కేసుకు సంబంధించి బీఆర్ నాయుడు అలాగే పట్టాభి, భానుప్రకాష్లు తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెబుతున్నా వారిని సీఐడీ అధికారులు విచారణకు ఎందుకు పిలవడం లేదని ప్రశ్నించారు. CID, ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి తలొగ్గి అత్యున్నత న్యాయస్థానానికి మస్కా కొడుతున్నారని అన్నారు. విచారణ జరిపిన తీరు ఓ అబద్ధాన్ని నిజం చేయడానికి చేసినటువంటి ప్రయత్నంలా ఉందన్నారు.
పరకామణి వ్యవహారానికి సంబంధించి గౌరవ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు వాస్తవాన్ని బయటికి తీయాలా అన్నటువంటి తలంపుతో ఉన్నత న్యాయస్థానం ఏ ఆదేశమైతే ఇచ్చిందో దాని మీద జరిగినటువంటి విచారణ పట్ల, న్యాయస్థానాల పట్ల, న్యాయమూర్తుల పట్ల అపరిమితమైనటువంటి గౌరవము, విశ్వాసము ఉన్నటువంటి వ్యక్తిగా గౌరవ న్యాయస్థానానికి ఒక సగటు మనిషిగా నా ఆవేదనను ఈ పత్రికా సమావేశం ద్వారా మొత్తం ప్రజలకందరికీ కూడా తెలియపరచవలసినటువంటి బాధ్యతగా మీ ముందు ఈ రోజున నేను మాట్లాడుతున్నా. గౌరవ న్యాయస్థానం ఏ ఆదేశాలనైతే ఇచ్చిందో పరకామణి వ్యవహారానికి సంబంధించి CID, ACB విచారణ చేసి వాస్తవాలు మా ముందు ప్రవేశపెట్టండి అని వాళ్ళు చెప్పినటువంటి ఒక గొప్ప సత్సంకల్పానికి పూర్తి భిన్నంగా న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలకు ఏమాత్రము కూడా ఖాతరు చేయని విధంగా CID, ACB ఎంక్వైరీ జరిగింది అన్నటువంటి విషయం సుస్పష్టము. నిజంగా ఆ విచారణ సదాశయంతో జరిగి ఉండి ఉంటే దాని తతంగం మరో విధంగా ఉండేది.
19/9/2025వ సంవత్సరం, అంటే ఈ సంవత్సరం 9వ నెల 19వ తారీఖున గౌరవనీయ హైకోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి వెర్డిక్ట్ ప్రకారము, ఆ తర్వాత 13/10న ఆయన ఏసీబీకి సిఐడికి బాధ్యతల్ని దఖలు పరిచిన రోజు నుంచి ఈ విచారణకు సంబంధించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులంతా కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల వరకు అనేక మంది దొంగలు దొరికారు, ఇక ఎక్కడికి వెళ్ళలేరు, జైలు శిక్ష ఖాయం, గజ దొంగ కరుణాకర్ రెడ్డి దీని వెనక పాత్రధారి సూత్రధారి తానే అని ఆ దొంగను కలుగులో నుంచి పట్టుకుంటాము అనని నారా లోకేష్ గారు ఒక ట్వీటే చేసినారు. అలాగే చంద్రబాబు యొక్క భక్తిజన ఛానల్ అధ్యక్షుడైన తుచ్చ మ్లేచ్ఛ గుణ సుభాషితుడైన బిఆర్ నాయుడు గారు కుతంత్ర తంత్ర సిద్ధుడైనటువంటి పట్టాభి గారు పేరుందని పేరులో సూర్యుణ్ణి శూరుణ్ణి రెండింటినీ ఇమిడించుకున్నాను అనుకున్నటువంటి శూన్యుడైన కాకాసురుడు, బాకాసురుడు, కేకాసురుడు ఈ పరకామణి యొక్క దొంగతనాన్ని నేను బయటపెట్టినందుకు నాకు ప్రాణాపాయము ఉంది అని నంగి ఏడుపులు ఏడ్చి 2+2 గన్మెన్లను సంపాదించుకున్నటువంటి లాభపరుడు, తిరుపతిలో ఉన్న ప్రాతికామి ఓవి రమణ, ఇక అనేక మంది వర్లరామయ్య గారితో సహా అందరూ కూడా మా మీద, నా మీద పర్టికులర్గా, అలాగే సుబ్బారెడ్డి గారి మీద, ధర్మారెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు మాట్లాడి నేనే దీని వెనక ఉన్నటువంటి గజ దొంగ అని వాళ్ళు అనేక సార్లు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, తొందరలోనే కొంత